హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my YouTube channel village Basha. ముందుగా వచ్చేసి అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేము చాలా బాగున్నాం. సో అందరికీ అస్సలాము అలైకుం ఫ్రెండ్స్. ఇవాళ ఈ ఆటో అయితే మన దగ్గరికి వచ్చింది. సో ఫుల్ డీటెయిల్స్ అయితే మీకు క్లియర్ చెప్తాను, ఆటో ఎలా ఉంది ఏంటని చెప్పేసి ఫుల్ వీడియో చూద్దాం. సో
ఫ్రెండ్స్, ఈ ఆటో చేయించడానికి అయితే చాలా కష్టపడ్డాను నేనైతే. సో ఫస్ట్ టైం అయితే నేను చేయించడం జరిగింది ఈ విధంగా ఆటో వచ్చేసి. యాక్చువల్లీ అంటే ఈ ఆటో అయితే అమ్మేది కాదు. సో ఫస్ట్ దీనికంటే ముందు ఎలా ఉందో అది కూడా మీరు చూడండి. ఆటో వచ్చేసి ఎలా ఉందంటే అస్సలు బాగాలేదు ఆటో, అది కూడా చూ- చూడొచ్చు మీరు.
ఫ్రెండ్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఆటో చూడండి. సో మేము మొదట చూసిన ఆటో ఈ ఆటో ఒకటే.
ఇక్కడ కనిపిస్తుంది కదా, సో ఇలా ఉందన్నమాట ముందుగా వచ్చేసి ఆటో. దీన్ని మనం మొత్తం రీపెయింటింగ్ అయితే చేయించాము.
కాకపోతే మొత్తం అయితే మనం పెయింటింగ్ డెంటింగ్ అయితే మొత్తం చేయించడం జరిగింది. సో మీరు క్లియర్ చూడొచ్చు, అదే ఆటోనే టాప్ లేకుండా ఏది లేకుండా సీలింగ్ లేకుండా సో పెయింటింగ్ మొత్తం తీసేయడం జరిగింది అనమాట.
సీలింగు, అలాగే పెయింటింగు, ఇంజన్ వర్క్ వచ్చేసి రేడియం కానీ, రేడియం అంటే సారీ, ఇది వైరింగ్ వచ్చేసి మొత్తం అయితే చేపించడం జరిగింది.
ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి మొత్తం ఫుల్ సర్వీసింగ్, అలాగే ఆయిల్ చేంజ్ మొత్తం అయితే కంప్లీట్ చేసేసాము.
సో మనం టాప్ అన్నీ తీసేసినాక ఇక్కడ సర్వీసింగ్ సెంటర్ దగ్గరికి తీసుకురావాలి కదా. సో నేను చేపించింది మా కర్నూలు జిల్లా, సో ఎమ్మిగనూరులో అనమాట.
ఇంకా సర్వీసింగ్ తీసుకెళ్ళి చేపించాక ఇక్కడ పెయింటింగ్ దగ్గరికి అయితే వదిలిపెట్టాలి.
సో తెలిసిన వాళ్ళు ఉంటే నేనైతే ఇక్కడ పెయింటింగ్ అయితే చేపించడం జరిగింది ఫ్రెండ్స్.
సో దానికని చెప్పేసి మొత్తం నీట్గా కడిగిచ్చేసి బండిని అయితే ఎక్కడ ప్రాబ్లం ఏది లేకుండా సో తీసుకెళ్ళి అయితే పెయింటింగ్ దగ్గరికి అయితే వదిలేస్తాను బండి అనమాట ఫ్రెండ్స్.
ఎలాగంటే మొత్తం అయితే మనం టాప్ తీసేయాలి మొత్తం. సో ఏదైనా వెల్డింగ్ వర్క్ ఉంటే మొత్తం నీట్గా చేపించేసి సో సర్వీసింగ్ అయితే చేయించాలి.
ఇంకా చూసుకొని దీని ఖర్చు అయితే చాలా వచ్చింది.
So first of all servicing మొత్తం అయితే ఆటోని మనం నీట్గా కడిగితే పెయింటింగ్ అయితే డస్టింగ్ అయితే ఎక్కడ ఉండదన్నమాట.
సో అది మీకు మీకు కూడా ఖచ్చితంగా చెప్తాను నేను. సో దాదాపు అంటే నాకు ఇది మొత్తం ఓవరాల్ ఖర్చు వచ్చి ఒక ముప్పై ఎనిమిది వేల దాకా అయితే వచ్చి ఉంటుంది అనమాట.
అంటే బాగా క్లియర్గా అతుకుపోతుంది, పెయింటింగ్ అనేది బాగా పట్టేస్తుంది. సో దానికని చెప్పేసి నేను డాష్ బోర్డు గ్లాస్తో సహా మొత్తం అయితే నేను తీసేసాను.
తర్వాత ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి పెయింటింగ్ అయితే తీసుకెళ్ళి అక్కడ పెట్టేశాను.
ఎందుకంటే బండి అయితే బాగుండాలని చెప్పేసి, అంటే పెయింటింగ్ బాగా వస్తుంది అనమాట.
పెట్టేసినాక నేనైతే ఒక రెండు రోజులు అయితే రాలేదు. తర్వాత రోజు మూడు రోజుల తర్వాత వచ్చానమాట.
తర్వాత పెయింటింగ్ చేపించిన రోజు నేను వీడియో తీయలేకపోయినా.
సో నాకు వీడియో తీసుకోవడం కూడా కుదరలేదు, వీలు కుదరలేదు.
సో మరుసటి రోజు రెండు రోజుల తర్వాతే నేను పని మీద అయితే రావడం జరిగింది మళ్ళీ.
దానివల్ల వచ్చేసి బంపర్కి అయితే పెయింటింగ్ వేసేటప్పుడు మాత్రమే కనబడింది.
సో నా బండి దగ్గరికి అయితే వచ్చాక ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ లైటింగ్ ముందరైతే బంపర్ పెయింటింగ్ వేస్తున్నారు.
అలాగే ఎలక్ట్రికల్ వైరింగ్ అయితే చేయించాను అనమాట. సో మొత్తం ఓవరాల్గా వచ్చేసి ఎలక్ట్రికల్ ఏది ఉందో అంతా వైరింగ్ అయితే మనం చేయించడం జరిగింది.
ఇక తర్వాత వచ్చేసి ఫ్రెండ్స్ ఇక్కడ వైరింగ్ కూడా మొత్తం చేస్తున్నారు అనమాట. సో ఈ వైరింగ్ కూడా మన ఎమ్మిగనూరులో చేయించాను మొత్తం వచ్చేసి.
లైటింగ్ పార్కింగ్ వచ్చేసి మన వెహికల్ పాసింగ్ ఎలా వెళ్తుందో ఆ విధంగా అనమాట.
దానికి సెల్ఫ్ కండిషన్, అలాగే లైట్ ఇండికేటర్లు, ఇక పాసింగ్ పోయే మాదిరిగా అయితే మనం చేయించాము.
సో దీనికి డీలక్స్ సీటింగ్ అనమాట, దీనికి చేపించడం జరిగింది అనమాట. మనకి ఫుల్ పెయింటింగ్ అయితే ఇలా చేశారు.
సో ఈ మొత్తం అన్ని కొత్తవే. సో దాదాపు అది కూడా ఫోర్ థౌజండ్ వరకు బిల్ అయిపోయింది.
సో మీకు ఎలా చేశారని చెప్పేసి నాకు కామెంట్ చేసి చెప్పొచ్చు. సో ఎక్కడైనా డ్యామేజ్ కానీ ప్రాబ్లం ఉంటే నాకు కొంచెం చెప్పండి.
ఇక తర్వాత మరుసటి రోజు నేను మా షాప్ దగ్గరికి అయితే తీసుకొచ్చాను. సో సిపిలగల దగ్గరికి ఇక పైన ఉంది కదా, సో స్కార్పియో పైప్ అనమాట, అది కూడా పెట్టించాను.
ఇక తర్వాత నా షాప్ దగ్గరకు వచ్చినాక ఇక్కడ మొత్తం అయితే సీలింగ్, టాప్ సీలింగ్ ఎలా చేశారు ఏమని చెప్పి మొత్తం కూడా మీకు చూపిస్తున్నా, చూ చూడొచ్చు.
అలాగే ఇది దీనికి లోపల వచ్చేసి సీట్ కూడా హైట్ చేయడం జరిగింది, అంటే డీలక్స్ సీట్ అనమాట. సో దానికి ఫుల్ మన ఫుల్ సీలింగ్ అంటారు. సో నేను డీలక్స్ సీట్లో పైన వచ్చేసి స్కార్పియో పైప్ మాదిరిగా క్యారియర్ మాదిరిగా పైన అయితే పైప్ పెట్టించడం జరిగింది సపరేట్ కొత్తగా వచ్చేసి. సో ఫ్రెండ్స్ చాలా అయితే కష్టపడ్డా వీడియో వచ్చేసి ఇది. సో ఈ ఆటో చేపించడం ఖర్చు కూడా చాలా భారీగా వచ్చింది. దాని తర్వాత సీలింగ్ అయితే అయిపోయింది. సో అక్కడ కూడా మన వీడియో మిస్ అయిపోయింది, ఎందుకంటే నాకైతే షాప్ దగ్గర పని ఉండడం వల్ల మొత్తం అయితే వీడియో తీయలేకపోయినా. సో కుట్టేది ఎలా చేసేది అని చెప్పేసి.
ఈ ఆటోకి ఫుల్ సీలింగ్ ఖర్చు వచ్చి దాదాపు ఒక పంతొమ్మిది వేల ఐదు వందల దాకా అయితే వచ్చి ఉంటుంది మనకి ఖర్చు వచ్చేసి. ఎందుకంటే డీలక్స్ సీట్లు, ఫుల్ సీలింగ్ మొత్తం అంతా వచ్చేసి ఉంటుంది మనకి, సైడ్ పెట్టాలతో సహా మొత్తం అయితే ఉంటుంది. ఇక్కడ మన వెహికల్కి ఏవేవి ఉందో సో అన్నీ అయితే చేసేస్తారనమాట. సో మనకి డిజైన్ కావాల్సిన ఏ డిజైన్ అయినా సరే వేసేస్తారు. దాని తర్వాత ఇక ఓనర్ వాళ్ళు వచ్చి మన బండి అయితే మాట్లాడుకుంటున్నారు అనమాట. సో అది కూడా మీరు క్లియర్గా చూడండి. సో ఫ్రెండ్స్, ఓవరాల్గా వచ్చేసి వీడియో ఎంత అయింది ప్రైస్ అని చెప్పేసి కూడా మీకు అది కూడా వీడియో పెడుతున్నా. సో చూడండి. సో డెఫినెట్ అయితే మీకైతే నచ్చుతుంది అనుకుంటున్నా వీడియో వచ్చేసి. ఇంకా ప్రైస్ గురించి వాళ్ళు వచ్చిన మనకి మంచి ఎలా మాట్లాడారు, సో సబ్స్క్రైబర్స్ బండి ఎలా ఉంది అని చెప్పేసి మొత్తం అయితే మీకు వాళ్ళకి చూపించిన. సో అది కూడా మీరు వినండి ఎలా ఉంటుందో సార్ మీకు.
ఫ్రెండ్స్, ఇంకో మాట చెప్పాలి, అదేంటంటే ఈ ఆటోకి వచ్చేసి పేపర్లు అయితే పాసింగ్ అయిపోయింది. సో మనం దీని ప్రైస్ వచ్చేసి మనం ఒక లక్ష యాభై వేలు పెట్టాం కదా. సో ఇది ఒకటి ముప్పైకి అయితే ఫైనల్ అయింది అనమాట. సో మన దగ్గర డెంటింగ్, పెయింటింగ్, అలాగే self condition, engine oil change, so అంత ఓవరాల్ క్లియర్గా ఉందన్నమాట. సో ఎక్కడ ఏ ప్రాబ్లం లేదు. సో నేనైతే నా ఫ్యామ్ మాకి ఎక్కడైనా ఊరికి వెళ్ళడానికి అయితే ఈ ఆటో అయితే పెట్టుకున్నా. సో కాకపోతే కొన్ని మనీ ప్రాబ్లం వల్ల ఈ ఆటో అమ్మడం జరిగింది. సో అంతే, వేరే రీజన్ అయితే ఏమి లేదు ఫ్రెండ్స్. చూసుకోవచ్చు, ఆటో అయితే ఎక్సలెంట్గా చేయించుకున్నాను నేను సొంతంగా. సో అది చేపించి మంచిగా డిజైనింగ్ అయితే చేయించాము. సో ఇప్పుడు అమ్మిన వాళ్ళు ఏమంటున్నారంటే, అన్న మాకు కూడా ఈ డిజైనింగ్ కావాలా, ఇంకో ఆటో కూడా కావాలని చెప్పారు. సో దాన్ని కూడా నేను మనం ట్రై చేద్దాం. ఇక పత్తికొండ వాళ్ళకైతే ఇది అమ్మడం జరిగింది. సో వాళ్ళు మన సబ్స్క్రైబర్ వచ్చారనమాట. సో వాళ్ళతో పాటు వాళ్ళ వాయిస్ కూడా మీరు వినండి. సో మీకు డెఫినెట్లీ మీకు బాగా నమ్మకం కుదురుతుందని నేను ఆశిస్తున్నా ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to my YouTube channel. Friends, మొన్న ఒక ఐదు రోజుల ముందు అయితే ఈ బండి అయితే మనం యూట్యూబ్లో పెట్టడం జరిగింది. సో ఈ బండిని అయితే యూట్యూబ్లో చూసి మన పత్తికొండ నుంచి అయితే అన్న వాళ్ళు వచ్చినారు. సో సరే అన్న, బండి ఎట్లా ఉంది, బాగుంది బాగాలేదా?
బండి బాగుందన్న, బండి బాగుంది, అందుకే మనం తీసుకున్నాము.
ఎంత తీసుకున్నారు? ప్రైస్ సరిపోయిందా మీకు?
ప్రైస్ సరిపోయింది అనుకున్నాము.
సరిపోయింది. ప్రైస్ అయితే ఫ్రెండ్స్ ఒక లక్ష యాభై వేలు అని చెప్పి కదా. సో ఫైనల్ ప్రైస్ వచ్చేసి ఒకటి ముప్పైకి అయితే ఇచ్చాను అనమాట బండి వచ్చేసి. సో అంతా మొత్తం పాసింగ్ కూడా అయిపోయింది, పాసింగ్ కూడా చేయించుకోవాలా.
బండి పాసింగ్ వాళ్ళు.
సో గుడ్ కండిషన్ చాలా బాగుంది ఫ్రెండ్స్ బండి వచ్చేసి. సో ఇంకా ఏమైనా వస్తే కూడా మీకు డెఫినెట్లీ చెప్తాము. సో మీరు ఎవరైనా చాలా మంది ఫోన్ చేశారు, కాకపోతే బండి దగ్గరకు వస్తేనే మేము ప్రైస్ ఏమన్నా తగ్గే అవకాశం ఉంటుంది. మీరు ఫోన్ చేసి మాట్లాడినారు కానీ చాలా మంది అడిగినారు ఒకటి ముప్పైకి ఇస్తారని చెప్పేసి. సో వీళ్ళు డైరెక్ట్గా వచ్చేసి మాట్లాడేసి తీసుకున్నారు అనమాట. సో మీరు అట్లనే మీరు కూడా రండి బండి దగ్గరికి వచ్చి మీరు తీసుకోండి, బాగుంటుంది. సో ఇది ఫ్రెండ్స్ వచ్చేసి నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. అంతవరకు ఫ్రెండ్స్. ఓకే.